టిక్కులు ఇంటు మార్కులు పెట్టకుర్రి, క్యాండిడేట్ ఫోటో చూసుకొని పక్కకు ఒకటే నిలువు గీత గీయుర్రి, బయటికి రాన్రి. ఇగో గిట్ల ఒక్క తీర్ల బతిమలాడుతున్నారులా. ఏ మాత్రం తేడా చేసినా ఓటు షెల్లకుంట అవుతుంది. మళ్ళా ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్లకు ఎమ్మెల్సీకి వేసే ఓట్లకు జమీన్ ఆస్మాన్ ఫరక్ ఉంటది. మరి ఓటేసేటోళ్ళంతా పట్టభద్రులైనా ఓటేసే కాడ కొందరు ఉత్తగానే కన్ఫ్యూజ్ అవుతుంటారు. గందుకే ఒకటికి నాలుగు మాటలు చెప్తున్నారు. ఇంతకు ప్రచారం ఎట్లా నడుస్తుందో చూడాలే కదా.
పార్కింగ్ల ముచ్చట్లు, గ్రౌండ్ల ఆటలు, హోటల్లో కలిసినోళ్ళతోటి ఛాయ్లు, ఫంక్షన్ హాల్ల మీటింగ్లు, గిట్లా నడుస్తున్నది ఎమ్మెల్సీ ఎలక్షన్ ప్రచారము. ముగ్గురు లీడర్లు 3 పాత జిల్లాలు గుత్తకొట్టి తిరుగుతున్నారు. ఒకనాడు వరంగల్లా, మర్నాడు ఖమ్మంలా, తెల్లారి నల్గొండలా. ఓటక్క అందరికి ఉండదు కాబట్టి డిగ్రీ చదివిన వాళ్ళను, టీచర్లను, లాయర్లను, సర్కార్ జాబులు చేస్తున్న వాళ్ళని కలుస్తున్నారు. గెలిపిస్తే ఏం చేసేది చెప్తున్నారు. Teenmaar Mallanna కోసం మంత్రులు, రాకేష్ అన్న కోసం సీనియర్లు, ప్రేమేందర్ సార్ కోసం ముఖ్యమైన వాళ్ళు మునుం పెట్టిండ్రు.
ఈ టీఆర్ఎస్ పార్టీ పట్టభద్రులను వాడుకొని వదిలేసి నడిమంత్రపు ఎలక్షన్ తీసుకొచ్చింది టీఆర్ఎస్ పార్టీ. కాబట్టి పట్టభద్రులను మోసం చేసిన పట్టాగిరి ఏమన్నా ఉంటే అది టీఆర్ఎస్ పార్టీకి ఉంటుంది, బీఆర్ఎస్కి ఉంటుంది తప్ప.
ఈ సమయంలో ఉండాల్సింది ప్రభుత్వానికి బాకాలు ఊదేటోళ్ళు కాదు, ప్రభుత్వం బాజా బజాయించేటోళ్ళు కావాలి. గట్టిగా నిలబడి ఏమైనా నువ్వు ఇచ్చిన హామీలు 420 హామీలు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిచిన ఆయన పాలక పక్షమే, ప్రజా సమస్యల మీద ప్రశ్నించేటువంటి అవకాశం ఉండదు. బీఆర్ఎస్ వాళ్ళు ఎంతమంది గెలిచినా అసలు బీఆర్ఎస్ లో ఉంటారా ఉండారా అన్నటువంటి అనుమానం ఈరోజు తెలంగాణలో ఉంది.
ఈ ముగ్గురే కాకుండా ఇంకో 49 మంది పోటీలు ఉన్నారు. అందులో బగ్గా వినబడుతున్న పేరు అశోక్ సారు. పార్టీలతో సంబంధం లేకుండా నిలబడ్డాడు. సర్కార్ జాబ్ల కోసం కొట్లాడతాడని పేరు పోయినోడు. 3 పాత జిల్లాలలో కలిపి 4,61,000 మంది పట్టభద్రుల ఓటర్లు ఉన్నారు. రేపటితోటి ప్రచారం ఆఖరు. సోమవారం నాడు ఏల్కింగ్ కంటిస్తారు. ఎవరు మండలికి పోతారనేది తెలిసేది వచ్చే నెల 5 తారీఖు నాడు. అంటే కొత్త ఎంపీలు ఎవరో తెలిసిన తెల్లారి కొత్త ఎమ్మెల్సీ ఎవరో ఎరకైతుంది అన్నట్టు.
ఇటు బిట్స్ పిలాని, అటు పల్లి బఠాని, ఏది కావాలో మీరే ఆలోచించుకోండి.
ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్న బిడ్డలు పల్లి బఠాన్లా, కాకతీయ యూనివర్సిటీలో చదువుకున్న బిడ్డలు పల్లి బఠాన్లా.